క్రైస్తవ సోదరులంతా తమ రాబడిలో దశమ భాగం దేవుని సన్నిధికి సమర్పించాలని Maredumilli pastorate group chairman pastor reverend B Bhaskar Rao అన్నారు. మారేడుమిల్లి మండలము గుజ్జమామిడి వలస గ్రామంలోని సిఎస్ఏ చర్చిలో డీకన్ పాస్టర్ అపోలో ఆధ్వర్యంలో నిర్వహించిన కృతజ్ఞత అర్పణల పండుగలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని వాక్య సందేశం అందించారు. ఈ కార్యక్రమానికి Rampachodavaram pastorate chairman reverend pastor G Gnananandam అధ్యక్షత వహించారు. ఈ ఉత్సవంలో భాగంగా సంఘస్థులు తమ పంటల్లో పండిన వరిధాన్యం, చిక్కుడుకాయలు, గుమ్మడికాయలు తదితర వస్తువులను ప్రథమ ఫలంగా సమర్పించారు. వీటితో పాటుగా నాటుకోళ్లను కూడా దేవునికి సమర్పించారు. వేలంపాటల ద్వారా ఈ వస్తువులను పాడుకుని అనంతరం అందరూ సహవాస భోజనాలు చేశారు. క్రీస్తు భజనలు, దింసా నృత్యాలతో ఊరువాడ అందరూ కలిసి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో Rampachodavaram Lutheran pastor Ernest Babu, pastor S Ravikumar, pastorate secretary Paul Venkateswararao, treasurer D Mahesh, sarpanch Karam Lakshmi, MPTC సభ్యులు కొరగాని సువర్ణరాజు, అధిక సంఖ్యలో సిఎస్ఐ సంఘ విశ్వాసులు పాల్గొన్నారు.
అదేవిధంగా జిఎం వలస వాళ్ళు అలా చూస్తున్నారు, పెట్టాం మనం కదా. 350 బొస్సు గారిది 350 350 350 చాలా తక్కువ పోతున్నదండి. అరిసె చూస్తే చాలా చక్కగా ఉంది, నువ్వులు ఉన్నాయి, కొబ్బరి ఉంది బాబు. ఇంకా.